Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దశ దిశ కడప మహానాడు అని టీడీపీ అధినేత, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. కడపలో టీడీపీ మహానాడు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ పార్టీ కార్యకర్తల పోరాటం, త్యాగాలే నేటి అధికారికమని అన్నారు. పార్టీ పడైపోయిందన్న వాళ్ళ పనైపోయింది తప్ప తెలుగుదేశం జెండా రెపరెపలాడుతూనే ఉందన్నారు.
విధ్వంస పాలనలో ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన శ్రేణులకు వందనం. కడపను క్లీన్ స్వీప్ చేద్దాం. ఎన్నికల్లో జనసేన, బీజేపీల సహకారం మరవలేం. కార్యకర్తల త్యాగాలకు శిరస్సు వంచి నమస్కరించడంతో పాటు పోరాడిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని చంద్రబాబు తెలిపారు. మహానాడు వేదికగా సిద్ధాంతాలు, విధానాలు, ఆలోచనలు పంచుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం. దేవుడి గడప కడపలో జరిగే తొలి మహానాడు చరిత్ర సృష్టించబోతోంది. గత ఎన్నికల్లో కడపలో 10కి 7 అసెంబ్లీ స్థానాలు గెలిచి సత్తా చాటాం. ఈసారి మరింత కష్టపడి క్లీన్ స్వీప్ చేద్దామని చంద్రబాబు పిలుపునిచ్చారు. దేశంలోని అనేక రాజకీయ పార్టీలో తెలుగుదేశం యూనివర్సిటీ నాయకులే ఉన్నారు. బీసీలు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి తెచ్చిన పార్టీ తెలుగుదేశం. రాజకీయాల్లో తెలుగుదేశం తెచ్చిన అతిపెద్ద విప్లవం సామాజిక న్యాయం. తెలుగుదేశం పార్టీని చూసే దేశంలోని అనేక రాజకీయ పార్టీలు బీసీలను గుర్తించడం ప్రారంభించాయి. దేశం, కేంద్రం తీసుకున్న అనేక కీలక నిర్ణయాల్లో తెలుగుదేశం పాత్ర ఉంది. ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఆలోచించే విధానాలు దేశం రేపు ఆలోచిస్తుందనేది అనేకసార్లు రుజువైందని చంద్రబాబు అన్నారు.